ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
తండ్రి, thank you వాక్యానికై ప్రార్థిస్తున్నాను దేవా, మాకు ప్రకటన ఇస్తావని కేవలం సమాచారమే కాదు, నీకు స్తుతులు. ప్రజలకు వాక్యం అంటే ఇష్టం కనుక మర్యాదనిస్తారు, వారు గమనం వహిస్తారు, ప్రతి వ్యక్తి ఏదో పొందుతారు, వారి జీవితాన్ని మారుస్తుంది. ఆమేన్. అపొస్తలుడైన పౌలు సంఘం కొరకు ప్రార్థించాడు. ఆ విధంగా బహుశా మనం చాలా అరుదుగా ప్రార్థిస్తాం. మనం అరుదుగా ఇలా ఇతరుల కొరకు ప్రార్థిస్తాం, అలాగే మన కొరకు అరుదుగా ప్రార్థిస్తాం. మీరు చేస్తారేమో. అయితే నాకు తెలుసు ఖచ్చితంగా చాలా ఏళ్ళు నేను చేయలేదు. అయితే బహుశా అది చాలా ముఖ్యం మనం అపొస్తలుడైన పౌలు ప్రార్థనలు చూడడం, ఎందుకంటే అతను క్రమంగా సంఘం కొరకు ప్రార్థించాడు. కొన్ని ఎంతో ఆసక్తికరమైనవి చేశాడు. అతను ఎఫెసీలో వారికి దేవుని ప్రేమ పట్ల ప్రకటన కలగాలని ప్రార్థించాడు. తెలివిగా ఉండి దేవుని ప్రేమను తెలుసుకుని వారుగా ఆ ప్రేమను అనుభవించాలి అని. అంతకంటే ముఖ్యమైనది ఏమీ ఉండదు. ఇలా తెలుసుకోవడం కంటే దేవుడు షరతులు లేకుండా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని, ఎన్నడూ ప్రేమించకుండా ఉండడు అని చెప్పింది విన్నారా? దేవుడు ఎప్పుడు ప్రేమిస్తాడు అని. <laughs> ఆమేన్. కమాన్ now, చాలామంది టీవీని చూస్తున్నారు. మీకు దేవుని ప్రేమ మీద ప్రకటన కావాలి. దేవుడు ఎన్నడూ ఎన్నడూ ఉండదు, గతంలో లేదు, ఎన్నడూ జీవితంలో దేవుడు మిమ్మల్ని ప్రేమించని సమయం ఉండదు. ఆమేన్. పౌలు ప్రార్థించాడు ఎంచుకోవడాన్ని తెలుసుకుంటారని, శ్రేష్టమైన దాన్ని. అది బాగుంది కదూ. ఎంతమంది అనుకుంటారు జీవితాలు మరింత మెరుగ్గా అవుతాయని మంచి ఎంపికలు చేసుకుంటే? ఆమేన్. కనుక చూడండి, అతను ఎన్నో అద్భుతమైన విషయాలను ప్రార్థించాడు. ఇది అతని అద్భుతమైన ప్రార్థనలో ఒకటి. అన్నాడు, నేను ఎల్లప్పుడూ ప్రార్థిస్తాను మన ప్రభు అయిన యేసుక్రీస్తుని, మహిమగల దేవుని, మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును కలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి చెందాలి అని. కనుక ముందుగా పౌలు ఏమని ప్రార్థిస్తున్నాడంటే ప్రజలకు జ్ఞానము కలగాలని. ఆ జ్ఞానము తెలివిని సరిగా ఉపయోగించుకోవడం. నేను ఎప్పుడూ చెప్తాను, జ్ఞానం అంటే ఇప్పుడు చేయడం, తర్వాత సంతోషంగా ఉండడానికి. ఎక్కువ జ్ఞానం కేవలం కామన్ సెన్సే, కేవలం కామన్ సెన్స్. మనలో జ్ఞానం ఉంది. బైబిల్ చెప్తుంది క్రీస్తు మనకు జ్ఞానాన్ని ఇచ్చాడని. అయితే ఏది ఏమైనా మనం ఆ జ్ఞానాన్ని యూజ్ చేసుకోవాలి. మనకు ప్రకటన కావాలి, సమాచారం అక్కర్లేదు, ప్రకటన కావాలి. బుర్ర తెలివి అక్కర్లేదు, మనకు ప్రకటన కలగాలి.
మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను దేవుడిని వెతకడం ఆరంభించమని. ప్రకటన కొరకు చాలామంది ప్రజలు మీరు విషయాలను గురించి మాట్లాడాలనుకుంటే, మీరు వాళ్ళ జీవితాల్లో విషయాలను చూసామనుకున్నందున, బాయ్ మీరు కానీ ఇది చేస్తే, లేదా మీరు కానీ అది చేయకుండా ఉంటే, నేను చెప్పగలను మీరు అలసిపోతారని వాళ్ళని ఒప్పించడానికి చూస్తూ. ఎందుకంటే బహుశా వాళ్ళు మీరు చూస్తున్నది చూడరు కూడా. అయితే వారి కోసం ప్రార్థించండి ప్రకటన కలగాలని. ఎందుకంటే దేవుడు వారికి చూపించినప్పుడు ఒక్కసారి సడన్గా అది ఎలా అంటే, ఓ నాకు అర్థమైంది. ఇప్పుడు బహుశా ఎవరైనా దేవునిచే పిలువబడ్డ వారిని నేను చేసేది చేయడానికి దాన్ని బలమైన అభిషేకంతో చేస్తున్నారేమో, దాని అర్థం వాళ్ళది వారి జీవితంలో దేవుని సన్నిధితో చేస్తున్నారు తమ వరం చేత. ఎందుకంటే అభిషేకం ఉన్న చోట బంధకాలు నాశనమవుతాయి. కనుక ప్రత్యేకంగా బైబిల్ బోధకురాలిగా ఇన్నేళ్లుగా అలా చేసింది ఎన్నో చోట్ల ప్రపంచమంతటా ప్రజల ముఖాలు ఎలా ఉంటాయో వాళ్ళది పొందినప్పుడు చూడాలి అని నాకుంటుంది. కొన్నిసార్లు అదే విషయాన్ని 100 సార్లు విని ఉంటారు, అయితే మీకు అది అర్థం కాలేదు. కానీ ఎందుకు అది చూడండి, నాకు తెలీదు, ఏమో ఎవరైనా మీకు అంతగా అభిషేకించబడింది చెప్పారేమో, వాళ్ళు ఆ మొండితనాన్ని వదిలిపెట్టలేకపోయారు. మీకు అర్థమయ్యేలా చెప్పడానికి నాకు తెలియదు ఎందుకో ఏమో, మీరు సరిగ్గా వినలేదేమో, సిద్ధంగా లేరేమో. అయితే ఒక తేడా ఉంది సమాచారానికి ప్రకటనకు మధ్య. మనం ఈరోజు సంఘంతో మన సమాజంలో మన విధేయత స్థాయి కంటే ఎంతో ఎక్కువగా శిక్షార్హులం. ఎంతకంటే నమ్మశక్యం కాదు. ఇంకా ఎన్ని బైబిల్ స్టడీస్కి మీరు వెళ్లాల్సి ఉంటుంది? క్షమాపణలేం మీద? మిమ్మల్ని ఎవరైనా, అంటే ప్రత్యక్షంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టడానికి ముందు ముందే వాళ్ళని క్షమించారు. నేరం యొక్క అపాయాలు అర్థం చేసుకోగలరు. కనుక మరిన్ని బైబిల్ స్టడీస్కి వెళ్ళాలంటారు ఇకపై అసూయతో గందరగోళం సృష్టించకుండా ఉండడానికి, లేదా పోటీకి, లేదా మనల్ని పోల్చుకోవడంతో, లేదా ఆ విషయం కొరకు ఇంకెన్ని బైబిల్ స్టడీస్కి వెళ్ళాలంటారు, ఇంకెన్ని ప్రసంగాలను వినాలంటారు. చివరిగా నిర్ణయం తీసుకోవడానికి మీ జీవితంలో మరొక రోజు వేస్ట్ చేయకుండా ఉండేలా నేరాభావంలో తిరుగుతూ.
కనుక లేనే లేదు. చూడండి, మీకు సమాచారాన్ని ఇవ్వక్కర్లేదు. ఇప్పుడు ఇక్కడున్న వారిలో కొంతమంది ఎక్కువగా వినలేదేమో, కనుక మీకు కొంత కావాలి. అయితే ఎంత సమాచారాన్ని పొందినా అది ఎప్పటికీ ప్రకటనగా మారకుంటే ఏ మేలు చేయదు. బుర్రలో తెలివి బైబిల్ చెప్తుంది మనల్ని గర్వంగా మొండిగా చేస్తుందని. ఆమేన్. నాకు తెలుసు చాలామంది నాలానే మీ బైబిల్ కలరింగ్ బుక్లా ఉంటుందని. అంటే ప్రతిదాని కింద గీత గీశారు, తర్వాత పసుపు రంగు, ఎరుపు రంగుతో, ఇంకా తెలుసా మనం స్టార్స్ వేస్తాం, తర్వాత పింక్ మార్కర్ తెచ్చి పింక్లో వేస్తాం. చూడండి, మీ బైబిల్ని కలరింగ్ బుక్లా మార్చవచ్చు. దాని అర్థం ఏమైనా తెలుసని కాదు, దాని అర్థం మీకు వేర్వేరు రంగులతో ఎలా అండర్లైన్ చేయాలో తెలుసు అంతే. కనుక ఈరోజు అది తీయండి ఇది తీయండి అంటే మీ బైబిల్ని తెరుస్తారు, ఇప్పుడు చెప్పబోయే దాని కింద గీతలు గీస్తారు, రంగులు వేస్తారు. ప్లీజ్ మీ పక్కనున్న వారు మీరెంత తెలివైన వారో చూడాలని మాత్రం అనుకోకండి. ఓ కమాన్, నాకు తెలుసు అంటే నేను చర్చ్కి వెళ్ళాను, నా బైబిల్ని తెచ్చాను, దాని నిండా రంగులు వేశానంటే నిజాయితీగా చెప్పగలను. ఇలా అనుకోవడం గుర్తుంది. ఓ వాళ్ళు చూస్తే బాగుండు, నాకేం తెలుసు. కమాన్. కనుక కొన్నిసార్లు తెలివి మనల్ని ఉబ్బేలా చేస్తుంది. నిజం చెప్పాలంటే మోసం చేయగలదు. ఎందుకంటే మనం అనుకుంటాం దాన్ని విన్నామని, దాని క్రింద గీత గీసాం తెలుసు కనుక. అయితే చూడండి, మనకు ఏమీ తెలియదు, మనం అది క్రమంగా చేయడం లేదు అన్నది. ఆమేన్. నేను మీకు సమాచారాన్ని ఇవ్వడం లేదు. బైబిల్ మార్కు 4లో చెప్తుంది, మీరు ఎట్టి కొలతతో ఆలోచన అధ్యయనం కొలుతురో మీరు విన్నదాన్ని బట్టి మీకును అట్టి కొలతతోనే బలము, తెలివి, బలము అంటే శక్తి కొలవబడును. కనుక చూడండి, చర్చిలో కూర్చుని ఎవరో దేవుని వాక్యాన్ని మీ నోట్లో పెట్టడంతో, మీ టీవీ సెట్ని ప్రతి ఉదయం ఆన్ చేయడం, జాయిస్ మేయర్ని చూడడంతో సరిపోదు. అక్కడ మిమ్మల్ని చూస్తున్నాను, సంతోషంగా ఉంది నా ప్రోగ్రామ్ని చూస్తారంటే, సంతోషంగా ఉంది మీకు సహాయం చేసి మీ జీవితాల్లోకి పంపుతున్నందుకు. Thank you. అయితే ప్లీజ్ ఈరోజు నేను చెప్పిన వాటిలో ఒక్కటైనా అర్థం చేసుకోండి. ఈరోజు లక్ష్యంగా పెట్టుకోండి, ప్రతిరోజు కనీసం ఒక విషయాన్ని పొంది మీరు ఆ విషయాన్ని తీసుకున్న ఆ రోజు దాని మీద అధ్యయనం చేస్తామని మీరు అది గట్టిగా చెప్పి ఒప్పుకోవాలి. జాయ్సీ ఉదయం గుర్తు చేసింది, నేను క్రీస్తులో దేవుని నీతిని అని. నేను యేసు క్రీస్తులో దేవుని నీతిని, దేవునితో నీతిగా ఉంటాను. దేవుడు ప్రేమిస్తున్నాడు, నేను యేసు క్రీస్తులో దేవుని నీతిని. ఇలానే ఎవరో ప్రజల్లో ఒకరిలా ఉండకండి. ఓ ఈరోజు జాయ్స్ ప్రోగ్రామ్ చూసావా? అవును, ఏం చెప్పింది ఏమో తెలీదు, అయితే బాగుంది.
ఇప్పుడు నాకు తెలిసినంతగా మీకు తెలుసు, సగం సమయం చర్చి నుంచి వెళ్ళాక లంచ్ టైంకి మీరు ఎవరికీ చెప్పలేరు పాస్టర్ దేని గురించి చెప్పారు. తర్వాత ఆశ్చర్యపోతాం, విజయం ఎందుకు కలగలేదు. అంతేకాదు, ఇంకా నేను చెప్పగలను, నా వద్దనున్న ప్రతి సీడీని కొంటారు, ప్రతి డీవీడీని, ప్రతి బుక్ని. మీ వద్ద పెద్ద ఆధ్యాత్మికమైన అభినందించబడే లైబ్రరీ ఉండవచ్చు. అయితే మీకు అసలు సహాయం చేయవు మీరు వాటిని విననంత వరకు. బహుశా మళ్ళీ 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 మరొకసారి. ఒకసారి ఒకతను చెప్పాడు, మనసు ఒక యుద్ధరంగం పుస్తకాన్ని 100 సార్లు చదివానని అన్నాడు. ఏమిటో చెప్తాను, ఒకరోజు నాకు అది అర్థమైంది. కనుక నేను అనుకుంటాను మనం ఇంకొంచెం తీర్మానించుకుని ఉండాలి. విజయవంతమైన జీవితం ఉంటే పొందడానికి మనం దాన్ని పొందుతాం. మనం చలనరహితంగా ఉండి ఇంకెవరో అదంతా మన కోసం చేయాలని ఆశించకుండా దేవునికి కృతజ్ఞతలు చెప్దాం, బోధకులకై, పుస్తకాల కొరకు చెప్దాం, అలాగే డీవీడీలు, సీడీలు మరియు ఇతర అద్భుతమైన వాటన్నిటికీ, ఈరోజు ఇంటర్నెట్లో పొందే వాటన్నిటికీ దేవునికి స్తుతులు, మన సంఘాలకై, పాస్టర్లకై. అయితే మీరు అధ్యయనం చేయాలి. అంటే వీటన్నిటినీ మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకోవాలి మీ మనసుల్లో, దీన్ని మీకు నిజం చేసుకోవడానికి. పౌలు ఇలా అనలేదు, దేవుని గురించి తెలుసుకుంటారని అన్నాడు. మీరు దేవుని గురించి తెలుసుకోవాలి, మీరు తెలుసుకోవాలని నా కోరిక. యోబు ఇలా అన్న సమయం ఉంది, దేవుని గురించి తెలుసుకున్నానని. అయితే అన్నాడు, ఇప్పుడు నా కళ్ళు నిన్ను చూశాయి, నేను నిన్ను తెలుసుకున్నాను. గురించి తెలుసుకోవడం, తెలుసుకోవడంలో పెద్ద తేడా ఉంది. పౌలు ముందుకు సాగి ఇలా అన్నాడు, 18వ వచనం, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మను పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో. My goodness, నిరీక్షణ మన జీవితాల్లో ఒక అలవాటుగా ఉండాలి. మనం దానికి బానిసలుగా అవ్వాలి. ఇకపై ఉండకూడదు ప్రతికూలమైన, చూడండి, విషాదకరమైన, నిరుత్సాహపడే, మసకబారిన, జాలి అయిన, దుఃఖకరమైన వైఖరి. ఓ నా దేవా, మీరు దేవుని బిడ్డలు, దేవుని గృహాలు, మీరు పరిశుద్ధాత్మ నిండి ఉన్న దేవుని వాక్యంలో ఇంకెన్నో వాగ్దానాలున్నాయి మీవైనవి. మీరు మీ గురించి ఎంతో ఉత్సాహపడవలసినవి, మీరు ఆగలేరు కూడా.
పౌలన్నాడు, మీరు తెలుసుకుని అర్థం చేసుకోవాలి మీ పిలుపులోని నిరీక్షణను మరియు మీ స్వాస్థ్యము ఏమిటో. మీరు క్రీస్తుతో సహవారసులు, సహవారసులు. ఆయన సంపాదించిన ప్రతిదీ మీరు పొందుతారు. కొన్నిసార్లు అనుకుంటాను, ఎంత శ్రమ పడుతున్నాను, నా బిడ్డలు ఏం పొందుతారో అని. నేను ఎలా అంటే <laughs> తమాషా చేస్తున్నాను. మన బిడ్డల్ని ప్రేమిస్తాం, వారికి ఆశీర్వాదంగా ఉండాలంటాం. అయితే దాని గురించి ఆలోచించినప్పుడు అది కొంచెం అన్యాయంగా అనిపిస్తుంది. ఎవరో పూర్తి పని చేసి శ్రమ పడితే ఇంకెవరో దాన్ని పొందడం. అయితే యేసు మన కొరకు చేసింది అదే. ఆయన వెల చెల్లించాడు, మనం క్షమించబడ్డాం, పూర్తిగా పాపం నుంచి విడుదల చేయబడ్డాం. చివరిగా పౌలు ఇక్కడ ప్రార్థించింది ఏమిటంటే, పరిశుద్ధుల్లో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క ప్రేమలో మన కొరకు, ప్రేమలో మన కొరకు, ప్రేమలో మన కొరకు. ఒక నిమిషం, అంటే హద్దు లేనంతగా, కొలవలేనంతగా. ఆగండి, దేవుడు శక్తివంతుడని తెలుసు. అయితే నేను సరిగ్గా చదివానా? శక్తి మనలో ఉందంటుందా? మనలో, మన కొరకు, మన ద్వారా, మనకు. ఓ my gosh, అయితే ఎందుకింత దుఃఖకరమైన జీవితాన్ని జీవిస్తున్నాను? ప్రకటన లేదు కనుక. ప్రకటన కలగాలి. అది పూర్తిగా వేరే విషయం సమాచారం కంటే. ప్రకటన కలిగినప్పుడు దాన్ని మీ నుంచి ఎవరూ తీసుకోలేరు, ఏ పరిస్థితి వలన కూడా. మీకు అది అర్థమైందా? మనం మన పరిస్థితులు దేవుని వాక్యాన్ని తీసివేసేలా చేస్తాం మన నుంచి. నా పరిస్థితులు నా వాగ్దానంతో వరుసలో లేకుంటే అనుకుంటాను ఏదో లోపం ఉన్నట్లే, తప్పుగా చదివానా, నా కొరకు కాదు, అది నాకెన్నడూ జరగదు, ఏదైనా సరే. అయితే మీకు తెలిస్తే అది తెలుసని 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 అంటే యోబు వెళ్ళిన దాని గురించి అంతా అన్నాడు, నా విమోచకుడు సజీవుడని తెలుసు, అంత్య దినమున ఆయన నన్ను లేపుతాడని తెలుసు, నాకు తెలుసు. పౌలన్నాడు, మీరు తెలుసుకోవాలి. నేను కోరుకునేది అదే. అలాగే టీవీని చూసే బహుమూల్యమైన వారు కూడా తెలుసుకోవాలి.
ఇండియాలో ఉన్న వారంతా, ఆఫ్రికాలోని వారు, ఏషియాలో ఉన్న వారంతా తెలుసుకోవాలి, పాపువా న్యూ గినియాలో ఉన్నవారు తెలుసుకోవాలి. ప్రతి చోట మీ భాషలోనికి ఎక్కడైతే ప్రోగ్రాం అనువదించబడుతుందో, ఆఫ్రికాలోని ఏదైనా గ్రామంలో ఉంటే లేదా ఇండియాలోని గ్రామంలో దేవుడు మర్చిపోయాడన్నట్లు ఫీల్ అయితే తెలుసుకోండి, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీకు స్వాస్థ్యం ఉన్నది. నిరీక్షణ కలిగి ఉండండి. నిరీక్షణ మీ జీవితంలో అలవాటు అవ్వగలదు. దేవుడు నిజమైన వాడు, ఆయన తెలుసుకోగలరు వ్యక్తిగతంగా, ప్రకటన ద్వారా. వ్యక్తిగతంగా మనకు ప్రకటన కలుగుతుంది. ఎంతమంది అనుకుంటారు ప్రకటన కలగడం మంచిదని? ఆమేన్. All right. యోహాను 14:17, లోకము ఆయన్ను చూడదు, ఆయన్ను ఎరుగదు కనుక ఆయన్ను పొందనేరదు, ఆహ్వానించలేదు లేదా మనస్ఫూర్తిగా తీసుకోదు. ఆశ్చర్యం లేదు, యేసు స్టెఫను ప్రార్థించడం, తండ్రి వీరిని క్షమించు, వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. విశ్వాసకాన్ని ఎవరిపైన అయినా కోపం తెచ్చుకోకండి, మీరు వారికి అర్థం కాకుంటే. ఎందుకంటే వారికి మీరు అంతే ఘోరంగా ఉంటారు. మీకు వారు ఏదో వేరే గ్రహం నుంచి వచ్చిన వారిలా ఉన్నట్లు. అసలైతే నిజం మీరు అదే. అంటే ఏదేమైనా బైబిల్ చెప్తుంది మనం వెళ్తున్నామంతే. యేసు అర్థం చేసుకుంటాడు. యోహాను 15:18 చూడండి. ఇది బెండంతా తీయడానికి సహాయపడదు. మరొకసారి మీ బంధువులకు మీరు అర్థం కాకుంటే మీరు thanks గివింగ్కి వెచ్చించక్కర్లేదు వాళ్ళని ఒప్పించడానికి. సంతోషించండి, మీ చికెన్ తిని ఇంటికి వెళ్ళండి. అంటే దేవుడు మీకు సాక్ష్యానికి ఒక ద్వారాన్ని తెరిస్తే ఆ పని మంచి ఉద్దేశంతో చేయండి. అయితే చెప్పేది వినండి, వాదన ఆరంభమైన క్షణమే బయటకు వచ్చేయండి. ఎందుకంటే అదంతా అపవాదే ఏదో ఆరంభించడానికి చూస్తున్నాడు. మిమ్మల్ని పొంది కోపం తెప్పించి అమర్యాదగా ప్రవర్తించడానికి, ఇంటికెళ్ళడానికి. చూసావా, లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. <laughs> అయితే మీరు లోక సంబంధులు కారు, దానికి మీకు సంబంధం లేదు. నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకం మిమ్మను ద్వేషించుచున్నది. <laughs> అది అర్థమైందా?
ఓ సరే, అందరిచే పూర్తిగా అంగీకరించబడేంతగా. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడని నేను చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి. లోకులు నన్ను హింసించిన ఎడల యేసు అన్నాడు, మిమ్మల్ని కూడా హింసింతురు. ఇప్పుడు హింసించడం గురించి మరికొన్ని వచనాలను చదవగలను, మీకు అవి నచ్చవు, ధైర్యాన్ని ఇవ్వవు. కానీ నిజం ఏమిటంటే, నిజాయితీగా బైబిల్లో ఇలా చెప్పే ఒక చోటు కూడా ఉంది, నీకు దుఃఖము కలుగునుగాక. ఒకవేళ అందరూ నీ గురించి మంచిగా చెప్తుంటే అలాంటిదేమైనా దానిలో కొంత భాగం అయితే, హద్దుగీత ఏమిటంటే మనం ఎక్కువ పట్టించుకోవాలి లోకం నుంచి మనం. కానీ కొంచెం హింసను పొందకుంటే అప్పుడు బహుశా లోకంలోని వారందరికీ మీరంటే ఇష్టం. ప్రపంచంలో అవిశ్వాసుల మధ్య విషయాన్ని చెప్తున్నా, మీ శత్రువుల ద్వారా కూడా మీకు సహాయం చేస్తాడు దేవుడు. కానీ అక్కడున్న వారందరికీ మీరంటే ఇష్టమైతే అప్పుడు బహుశా రాజీ పడుతున్నారు వారితో కలిసి ఉండడానికి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నీతి విషయంలో మీరు హింసించబడతారు అని. ఆమేన్. ముందుకెళదాం. మనం నిశ్చయించుకోవాలి ఏమనంటే, దేవుడు మనందరికీ ఒక కొలమానంలో ప్రకటనను ఇచ్చాడు అని. అయితే ఎవరికైతే దేవునితో ఆ సంబంధం ఉండదో వాళ్ళు అర్థం చేసుకోరు, చేసుకోలేరు కూడా. కనుక మీరు వాళ్ళ వద్ద ఉన్నా మీరు అతి ధార్మికంగా ఉండడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే వాళ్ళు మీరేదో ఫ్రూట్ కేక్ అనుకుంటారు. వాళ్ళు ఎక్కడున్నారో అక్కడే కలవండి, ఎలాంటి రాజీతనం లేకుండా వారిలా అయ్యి. ఓకే, యోహాను 17:3 నాకు ఇది ఇష్టం. ఇదే నిత్య జీవము, మనము దేవుని ఎరుగుటయే. వావ్, నరకం ఎలా ఉంటుందని అనుకుంటాను. ఇది నా సొంత అభిప్రాయం. అంటే నాకు ఏడవడం, పళ్ళు కొరగడం గురించి తెలుసు, నిప్పు, గంధకం, బైబిల్లో ఉన్న దానంతటిని గురించి. అయితే బహుశా నరకం అనేది పూర్తిగా దేవుని నుంచి వీడిపోయి ఉంటుంది. ఎందుకంటే చూడండి, ప్రతి ఒక్కరూ లోకంలో నివసించే వారిపై దేవుని ప్రభావం ఇంకా ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఇక్కడ భూమి మీద ఉన్నాడు. ఎలా ఉంటుంది లోకంలో ఒకవేళ పూర్తిగా దేవుని నుంచి విడిపోయి ఉంటే? బహుశా అది నరకంలానే ఉంటుంది. ఇదే నిత్య జీవం, మనం దేవుని ఎరుగుటయ్యే. దేవుణ్ణి ఎవరిలేని విశ్వాసాలుగా అనవచ్చు, దేవుడు తెలుసని. ఓ, నాకు దేవుడు తెలుసు తెలుసు. ఎక్కువగా మనకు మన మనసు సపోర్ట్ కావాలి, మన భావాలివి ముందుకు సాగడానికి.
మనం హాయిగా ఆనందంగా ఫీల్ కాకుంటే దేవుడు వదిలేశాడనిపిస్తుంది. ఒక శోధన కానీ శ్రమను కానీ ప్రోత్సహిస్తే దేవుడు ప్రేమిస్తున్నాడని ఆశ్చర్యం. మరొకసారి మనల్ని వదిలేశాడు. ఎక్కడున్నావు దేవా? నన్ను ప్రేమించడం లేదా దేవా? ప్రార్థనకు జవాబు ఆలస్యమైతే ఆశ్చర్యపోతాం, ఎక్కడున్నాడా అని, ఎందుకు క్రియ చేయటం లేదా అని. మనకు లేనివి మన ఫ్రెండ్స్కుంటే దేవుణ్ణి ప్రశ్నిస్తాం, ఏదో ఆయన క్రియలకు జవాబు ఇవ్వక తప్పదన్నట్లు. అయితే మనం పరిణతి చెంది మరింత మరింతగా ప్రకటనను పొందితే, చెప్పండి ప్రకటన, ఎలాంటి చోటుకు వెళ్తామంటే ఇక మనకు ఎలాంటిది అవసరం ఉండదు. మానసికంగా చూడగలిగింది లేదా ఫీల్ అయ్యే రాజ్యంలో దేవుడున్నాడని ఒప్పించడానికి, అంటే ఆనందించడం లేదని కాదు. హే, నాకు నిరూపణ కావాలి అందరిలా, నాకు ఫీలింగ్స్ ఇష్టం, ప్రత్యేకమైన వాక్యం ఇష్టం. అయితే పూర్తి నిజాయితీగా చెప్పగలను, కొన్నిసార్లు దేవుళ్ళు ఎంతగా పరిణతి చెందితే అంత తక్కువ అర్థం అవుతుంది. కొన్నిసార్లు ఆశ్చర్యపోతారు. ఎలా అంటే చూడు తెలుసా, అంటే నేను నా బైబిల్ని తెరిచేదాన్ని కష్టంలో ఉన్నప్పుడు, దేవా నీ నుంచి వాక్యం కావాలి దేవా అని. కొన్నిసార్లు అద్భుతమైన విషయాలు వచ్చేవి. చెప్తున్నాను, దేవుడు నాతో మాట్లాడేవాడు. అయితే దేవుళ్ళు ఇంకొంచెం పెరగగానే ఇంకొంచెం ఎదిగే సమయం వచ్చింది. చూడండి, దేవుడు మీవైన కొన్ని వస్తువులు తీసివేస్తాడు. మీరు వాటిని పోనివ్వకుంటే మీ క్రింద నుంచి తోసివేస్తాడు. ఆమేన్. అప్పుడు ఎలాంటి, ఓ దేవా నువ్వు కావాలి దేవా, దేవా నీకు దుఃఖము కలుగును గాక, ఓ నీచమైన పాపి, ఓ my gosh, shoe కమాన్, ఎంతమందికి తెలుసు ఏం చెప్తున్నాను? ఆమేన్. మిమ్మల్ని నిజంగా ప్రోత్సహిస్తున్నాను క్రమంగా ప్రార్థించమని, దేవుని జ్ఞానపు ప్రకటన కలగాలని. ఇప్పుడు దేవుని గురించి తెలుసుకోవడం ఒకటైతే, పూర్తిగా దేవుని తెలుసుకోవడం మరొక విషయం. దానికి సమయం పడుతుంది, బహుశా దానికి దేవునితో కొంత అనుభవం కూడా కావాలి. ఆయన స్వభావాన్ని తెలుసుకోవడానికి ఎవరైనా మీకు దేవుడు విశ్వాసపరుడని చెప్పడం ఒక విషయం అయితే, విశ్వాసాన్ని అనుభవించడం మరొక విషయం. తెలుసా, మీరు నిజంగా దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు మీరు ఆయన్ని నమ్మవచ్చు అనుకుంటారు, ఆయన మీద ఆధారపడగలమని. ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా ఆయన చేసేది మనల్ని ప్రేమిస్తున్నందున చేస్తున్నాడని, ఆయన మనసులో దానికి ఒక ఫలితం ఉందని అద్భుతమైంది. అప్పుడు అది మీకు ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.